సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో జూలై ఇరవై తొమ్మిది నుండి ఆగస్టు ఐదు వరకు నిర్వహించే సింగరేణి పరిరక్షణ బస్సు యాత్ర కార్యక్రమాన్ని కార్మికులు జయప్రదం చేయాలని సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వై యాకయ్య పిలుపునిచ్చారు. సింగరేణి బొగ్గు బావుల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా సిపిఎం చేపట్టిన పోరాట కార్యక్రమాలలో అన్ని వర్గాల కార్మికులు పాల్గొనాలని కోరారు. ఆదివారం ఉదయం గోదావరిఖనిలోని సిపిఎం కార్యాలయంలో పార్టీ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. అనంతరం యాకయ్య మీడియాతో మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో కేంద్ర బీజేపీ ప్రభుత్వం దేశంలో ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటీకరణ చేస్తూ కార్మిక వర్గ చైతన్యాన్ని విచ్ఛిన్నం చేస్తుందని ఆరోపించారు. రామగుండం పర్యటనకు వచ్చి ప్రైవేటీకరణకు వ్యతిరేకమని చెప్తూనే నాలుగు బొగ్గు బ్లాకుల వేలానికి చర్యలు చేపట్టడం దుర్మార్గమని మండిపడ్డారు. బొగ్గు బావుల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో జూలై ఇరవై తొమ్మిది నుంచి ఆగస్టు ఐదు వరకు నిర్వహించే బస్సు యాత్రను జయప్రదం చేయాలని కోరారు. అలాగే కార్మిక వర్గాన్ని ఏకం చేస్తూ ముప్పై ఒకటిన కణిలో నిర్వహించే సభకు పార్టీ ముఖ్య నాయకులు హాజరవుతున్నారని, ఈ సభకు అన్ని వర్గాల కార్మికులు, ప్రజలు హాజరై బీజేపీ కార్మిక విధానాలపై పోరాడాలని పిలుపునిచ్చారు.
గోదావరిఖని నడుబొడ్డున చౌరస్తాలో సింగరేణి ప్రైవేటు పరం చేయొద్దని, సింగరేణి వేలం నుండి మరి తీసివేయాలని, సింగరేణి గనులు సింగరేణికి కేటాయించాలనే దాంతో ఈ నెల ముప్పై ఒకటి సాయంత్రం ఐదు గంటలకు చౌరస్తాలో బహిరంగ సభ నిర్వహిస్తుంది సిపిఎం పార్టీ పెద్దపల్లి జిల్లా ఆధ్వర్యంలో. మరి దానికి సిపిఎం పార్టీ కేంద్ర మరి పొలిట్ బ్యూరో సభ్యులు బివి రాఘవులు కూడా హాజరవుతున్నారు. కాబట్టి అన్ని వర్గాల ప్రజలు హాజరై దీన్ని జయప్రదం చేయాలని సిపిఎం పార్టీ పెద్దపల్లి జిల్లా విజ్ఞప్తి చేస్తుంది. ముఖ్యంగా బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ దేశంలో ఉండే ప్రభుత్వ రంగ పరిశ్రమను పూర్తిగా విధ్వంసం చేస్తూ వాటిని ప్రైవేటు పరం చేస్తూ ఇవాళ ప్రభుత్వ రంగం లేకుండా చేస్తున్న పరిస్థితి ఉంది. అందులో భాగంగానే సింగరేణి కూడా గతం బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ గతంలో బీజేపీ ప్రభుత్వం కానీ నాలుగు బ్లాకులను కూడా ప్రైవేట్ పరం చేసిన విషయాలు తెలుసు. అప్పటికే దేశంలో, రాష్ట్రంలో, ఈ ప్రాంతంలో కూడా సిపిఎం పార్టీ పెద్ద ఎత్తున పోరాటం నిర్వహిస్తుంది. ముఖ్యంగా బీజేపీ ప్రాంతంలోకి వచ్చినప్పుడు, మోడీ వచ్చినప్పుడు ఇక్కడ సింగరేణి ప్రైవేట్ పరం చేయమని చెప్పారు. మరి ఇవాళ మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత బెల్లంపల్లిలో ఉండే శ్రావణ్ శ్రవణపల్లి గనులు కూడా ఇవాళ వేలంలో దాన్ని పెట్టి వేలంలో దాన్ని దక్కించుకోవాలి సింగరేణి యాజమాన్యం అని చెప్పటం ఏదైతే ఉందో ఇది కార్మిక ప్రజా వ్యతిరేక విధానం అని ఇలా సిపిఎం పార్టీ భావిస్తుంది. అందుకోసమే సింగరేణి వ్యాప్తంగా ఇవాళ సింగరేణి పరిరక్షణ యాత్ర నిర్వహిస్తుంది. ఇవాళ సింగరేణిలో మొత్తం ప్రజలను చైతన్యవంతం చేయడానికి సింగరేణి పైన ఆధారపడున్న అన్ని వర్గాల ప్రజలను చైతన్యవంతం చేసి మరి ఉద్యమంలో తీసుకొచ్చి ఇవాళ ప్రభుత్వ రంగ పరిశ్రమను ఇవాళ ప్రైవేట్ పరం కాకుండా చూస్తానికి సిపిఎం పార్టీ తన వంతుగా ప్రయత్నం చేస్తూ ఉంది. ఒకవేళ సిపిఎం పార్టీ ఒకవేళ చేసిన పోరాట ఫలితంగా కాకపోతే ఈ రాష్ట్రంలో ఉండే అన్ని రాజకీయ పార్టీలను, వామపక్ష పార్టీలను, ముఖ్యంగా ట్రేడ్ యూనియన్లు కూడా వాళ్ళందరినీ కలుపుకొని కూడా బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా, ప్రైవేట్ పరానికి వ్యతిరేకంగా కూడా పెద్ద ఎత్తున పోరాటం చేస్తానికి సిద్ధంగా ఉన్నాం.
ఈ సమావేశంలో జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఎర్రవెల్లి ముత్యం రావు, వేల్పుల కుమారస్వామి, ఏ మహేశ్వరి, ఎం రామాచారి మరియు జిల్లా కమిటీ సభ్యులు జి జ్యోతి, ఎస్ రవీందర్, నాయకులు బి గణేష్, నర్సయ్య, శివ తదితరులు పాల్గొన్నారు.